Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Karthika మాసంలో తీసిన వీడియోస్ అన్నీ రోజు ఒకటి వీడియో పెడుతూనే ఉన్నాను, కానీ కొంచెం లేట్ అవుతుందండి. ఒకరోజు రెండు రోజులు లేట్ అవుతుంది. ఎందుకంటే ఒకే రోజే వీడియో పెడితే ఫుల్ అయిపోతుంది కదా, చూడేసే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది అనేసి 2 రోజులకు ఒకసారి గ్యాప్ ఇచ్చి ఇలాగైతే వీడియోస్ అయితే పెడుతున్నాను. మా ఊరి కాశీ చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక సైడు శివుడు, ఒక సైడు నంది, అంటే గంగా నదిలాగా కుందు నది ఉంది, ఇంకో సైడు గంగమ్మ గుడి. ఇలాగా చాలా అంటే చాలా చూడడానికి చక్కగా ఉంటుంది. ఆ శివుని దర్శనం కూడా చాలా బాగా ఉంటుందండి. మాకు ఈ ఊరి పేరు వచ్చేసి కాసింతలని కూడా ఈ గుడి పేరు అయితే మేమైతే పెట్టేశాము. మా ఊరు దగ్గరే ఉంది కాబట్టిగా ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో మాత్రము చాలా అంటే చాలా బాగా పూజలు అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కరి ఊర్లోనూ ఏదో ఒక శివాలయం ఉండనే ఉంటుంది. మా ఊరి ప్రత్యేకత ఏమంటే ఇలాగా నది పక్కకి ఇలాగే ఎదురుగానే ఇలాగా కాసింతలు ఆ శివుని దర్శనం చేసుకోవడం అనేది ఆ కాశీలో ఉన్న విశ్వేశ్వరనాథుని దర్శనం చేసుకున్నంత పుణ్యఫలం అనుకొని మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చేసి ఆ శివుని దర్శనం అయితే చేసుకుంటాము. అది కాక నా చిన్నప్పటి నుంచి ఈ కాసింతలంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఎక్కడికి కలిసి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఇలాగా ఈ కార్తీక మాసంలో వచ్చిన వనభోజనాలకి వెళ్ళి నా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అమ్మ, మా అమ్మమ్మ, మా మామయ్య వాళ్ళు అందరము కలిసేసి ఒక ఫ్యామిలీ మొత్తం వచ్చేసి ఒకే చోట వనభోజనాలుగా ఒక్కొక్కరు ఒక ఐటెం తీసుకొని వచ్చి భోజనం చేసుకొని పిల్లలందరము చాలా సరదాగా అయితే ఆడుకుంటూ ఇక్కడైతే మార్నింగ్ వచ్చిన నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటున్నాము. ఇంకా ఇప్పుడు చూద్దామంటే అప్పుడు చాలా ఫ్రీగా ఉంటున్నాయి అది. ఇప్పుడు చూద్దామంటే కాలు పక్కకు కదిలించనీకి కూడా పక్కకు లేదనమాట. ఇసుక వేస్తే రాళ్ళంత మంది జనాలు అయితే వచ్చేసారనమాట. అంతమంది వస్తున్నారు ఇప్పుడు. నా చిన్నతనం కన్నా ఇప్పటికైతే చాలా డెవలప్ అయింది. గుడి మాత్రం అలాగే ఉంది, కానీ చుట్టుపక్కల అంతా మాత్రం చాలా బాగా డెవలప్ అయితే చేశారండి. అందుకనేసి ఇప్పుడు మాత్రము పిల్లప్పుడేమో నేను పిల్లలుగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళతో వచ్చేదాన్ని. ఇప్పుడు మాత్రము మా పిల్లలతో నేనైతే మా పక్కింటి ఆమెతో అయితే వచ్చేసానమాట. ఆ శివుని దర్శనం కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు మీకు ఒక వీడియో పెట్టాను కదండి, బ్రహ్మముహూర్తంలో కాశీ విశ్వేశ్వరనాథులో గంగా స్నానం చేసి ఇక్కడ దీపాలు వెలిగించాను అనేసి. ఆ టెంపులే ఈ టెంపుల్. అప్పుడు నైట్ కొంచెం తెల్లవారుజామున కాబట్టిగా సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు మీకు చూపినికి కూడా చాలా బాగుంది కదా, గుడి కూడా చాలా బాగుంది. చిన్నప్పుడు క్యారియర్లు తీసుకొని వచ్చి ఇక్కడే భోజనాలు చేస్తున్నాం కాబట్టిగా చాలా సరదాగా ఉన్నదని చెప్పాను కదండి. ఇప్పుడు ఇక్కడే భోజనాలు పెడుతున్నారు అనేసి ఇక్కడే వచ్చి చాలా మంది తింటున్నారు. అప్పుడైతే చెట్ల కింద పొలాలలో వెళ్ళిపోయి అక్కడ అందరం కూర్చొని ఒకరినొకరు కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ సరదాగా తిని గడిపిన క్షణాలు అనమాట. అది కాక మా ఫ్రెండ్స్తో కూడా ఒక వారం అయితే వచ్చేదాన్ని, చాలా హ్యాపీగా కూడా ఉండేదన్నమాట. ఈ కార్తీక మాసంలో ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు ఈ కాసింతలకి వచ్చేసి సోమవారం సోమవారము ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకునేదాన్ని. ఫ్రెండ్స్తో వస్తే ఒక సరదా, ఫ్యామిలీతో వస్తే ఒక సరదా, రెండు మాత్రం నేనైతే చాలా మటుకైతే ఎంజాయ్ చేసేదాన్ని అనమాట ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు. ఇప్పుడు ఫ్రెండ్స్తో రాలేము, ఫ్యామిలీస్తో కూడా రాలేకపోతున్నాము. ఎందుకంటే ఎవరు బిజీలలో వాళ్ళ లైఫ్ అయితే గడిపేస్తున్నాం కదా. అందుకనేసి మా మటుకు మా పిల్లలతో పాటు అయితే మేమైతే వచ్చేసామన్నమాట.
ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. పక్కన ప్రసాదాలు కూడా పెడుతున్నారు. ఆ ప్రసాదాలు తినేసి ఇంకా పక్కకైతే వచ్చేసామండి. ఇక్కడెక్కడన్నా కూర్చుందామంటే చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారండి. అందుకే ఇక్కడ కూర్చొని కూడా ప్లేస్ లేదనేసి అవతల ఒడ్డున వెళ్ళి భోజనం చేసుకుందాము అనేసి యువతలో ఉండే వాటిని అన్నింటిని అయితే చూసేస్తున్నాము. ఇక్కడ అక్కయ్య గారిని అయితే అక్క దేవతలను అయితే కూర్చోబెడుతున్నారు. 5 ఇయర్స్ నుంచి ఇక్కడైతే కూర్చోబెడుతున్నారండి. ఆ శివునికి చెల్లెళ్ళు కాబట్టిగా ఈ వీళ్ళను కూడా ఇక్కడ కూర్చోబెట్టి పూజలు చేస్తే చాలా బాగుంటుంది అనేసి అక్క దేవతలు ఇలాగా కూర్చోబెట్టి ప్రతి సంవత్సరం అయితే పూజలు అయితే చేస్తున్నారు. మాకు దగ్గరలో కడప దగ్గర అక్కయ్య గారి కొండ ఉందన్నమాట. అక్కడ చేస్తారనమాట. ఒరిజినల్ గుడి అక్కడ ఉంది. కానీ ఈ శివరాత్రికి ఇలాగా కార్తీక మాసంలో మాత్రము ఇలాగా చిన్నగా ఒక టెంట్ వేసేసి అలాగా 7 మంది అక్కయ్య గారిని అయితే కూర్చోపెట్టి పూజలు అయితే చేసేస్తారు. ఈ కార్తీక మాసం వల్ల చాలా బాగా జరుగుతుందనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా పైకి వచ్చేసారు. వచ్చిన తర్వాత అవి కొనియండి ఇవి కొనియండి విసిగిస్తూ ఉంటే ఈ రేగువడలు చూసేలోపు నా నోరైతే ఇంకా లాలాజలం ఊరిపోతుందండి. నా ఫేవరెట్ ఏదన్నా ఉందంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రేగువడలే అనమాట. ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి.
దేవాలయం.
పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ చలికాలంలోనేనండి ఇవి వచ్చేది. కానీ ఈ చలికాలంలోనే అవి దగ్గులు జ్వరాలు వస్తాయంటారు. కానీ మనం తగ్గలేదు. ఈ కార్తీక మాసమే కాదండి, ఇవి వచ్చేంత వరకు ప్రతిరోజు ఒక రేగువడైతే కొనుక్కొని తినేదాన్ని పిల్లప్పుడు. ఇప్పుడు కూడా చాలా ఇష్టంగానే ఉందన్నమాట. యువతల ఒడ్డుకు వచ్చిన తర్వాత పిల్లలకైతే భోజనాలు అయితే తినిపించుకొని ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ అడుగుతున్నారు అనేసి ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చేసాము. ఇంకా పిల్లలను పిలుచుకొస్తే ఇంకా మామూలే కదండి, వాళ్ళు అడిగినటువన్నీ కొనివ్వాల్సిందే, ఇంకా తప్పదు. అందుకనేసి వాళ్ళకు కూడా కొనిచ్చేసి మేము చిన్నపిల్లలు అయిపోయి మేము కూడా సరే ఒకటైతే తినేసి ఆ అక్క నేను ఇద్దరం అయితే తినేసామన్నమాట. మా పిల్లలైతే చాలా హ్యాపీ. మేమైతే 3 అవర్స్ నుంచి తిరిగి తిరిగి అలసిపోయాం అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe. Bye, thanks for.